ఉద్యోగాల భర్తీని పూర్తి చేసినాం. మిగతాయి కూడా మనం వేగంగా చేద్దామనే ప్రయత్నంలో ఉంటిమి. గుర్తు చేస్తా ఉన్నా మీకు, టీఎస్పీఎస్సీ కొత్తలో ఏర్పడ్డ నాడు సిలబస్ కమిటీ వేసుకున్నాం. ఇలా బాగా మాట్లాడుతున్న కోదండరామ్ సార్ కూడా సిలబస్ కమిటీలో ఉండే. సిలబస్ కమిటీలో కోదండరామ్ సార్ ఉండే, హరగోపాల్ సార్ ఉండే. వాళ్ళకు సిలబస్ రూపొందించేందుకే దగ్గర దగ్గర 8-9 నెలలు పట్టింది. ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు జల్దీ చేయాలి. ఇంకొక మాట కూడా మీరు ఆలోచించాలి, kcr గారు తప్ప పొరపాటున ఎవడన్నా కాంగ్రెస్ నాయకుడు సీఎం ఉంటే 95% ఉద్యోగాలు స్థానికంగా వచ్చే అవకాశం ఉంటుండేనా ఒకసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ నాయకులు ఎవరైనా సరే ఢిల్లీకి గులాములు. ఢిల్లీ ఎంత చెప్తే అంత, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. గవాళ్ళు పొరపాటున కూడా ఢిల్లీలో ప్రధానమంత్రినో వాళ్ళ పార్టీ అధ్యక్షునో డిమాండ్ చేసి కమాండ్ చేసి తెచ్చే పరిస్థితి ఉంటుందా? ఉండదు. అంత దమ్ము ఉండదు. ఒక దమ్మున్న ముఖ్యమంత్రి కాబట్టి, ఒక ఆలోచనను ముఖ్యమంత్రి కాబట్టి, telangana ఉద్యమాన్ని 14 ఏళ్ళు నిర్విరామంగా నడిపిన నాయకుడు కాబట్టి kcr గారికి ఉన్న అవగాహన, kcr గారికి ఉన్న లోతు, ఆయనకున్న కమిట్మెంటు వీళ్ళకి ఎవరికైనా ఉంటుందా ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇవన్నీ కాదు, ఈరోజు నేను నిజంగా సంతోషపడుతున్నా. కాంగ్రెసు తెలుగుదేశం పొత్తు పెట్టుకునే అంటే నేను నిజంగా చాలా సంతోషపడ్డా. వాళ్ళు ఏమైనా దెబ్బన పొత్తించకపోతుందేమో పెట్టుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇది మామూలు అవకాశం కాదు. 67 ఏళ్ళు మనకు నరకం చూపెట్టిన ఇద్దరికి ఇయ్యరబయ్యర చంపేటందుకు, వాయిలు కట్టేందుకు, ఒకటే దెబ్బతో కొట్టేందుకు అద్భుతమైన అవకాశం వచ్చింది. ఒక్క దెబ్బకు 2 కాదు 4 పిట్టలు కొట్టచ్చు. ఒక్క దెబ్బకు 4 పిట్టలను కొట్టే అవకాశం మామూలుగా రాదు. ఇలా వచ్చింది. వస్తాయి డెఫినెట్గా. నలుగురు కాకపోతే ఇంకో 10 మందిని చేర్చుకొని ఇంకో 2-3 పార్టీలు కూడా మాట్లాడుతున్నాయి, వాళ్ళని కూడా కలుపుకుంటామన్నారు. ఇంకో 2-3 కాదు, ఇంకో 20-30 పార్టీలను కూడా కలుపుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఎప్పుడో రజనీకాంత్ చెప్పిండు, ఏం చెప్పిండు? సింహం ఎప్పుడు సింగల్గానే వస్తుంది, గుంపులుగా ఏమొస్తుందో నేను చెప్పా. మళ్ళీ తెల్లారి నా మీద కేసు పెడతారు, మళ్ళీ ఏమన్నా అంటే కేసు పెడతారు, అదో బాధ. కాబట్టి నేను అది చెప్పా. కానీ మనం భయపడేది లేదు. ఒక్కటి ఆలోచన చేయాలి మీరు. పొరపాటున ఒక నిమిషం అనుకోరు, మీరు కూడా చర్చ పెట్టాలి గ్రామాల్లో. ఒక్క నిమిషం అనుకోండి, అయ్యేది లేదు పోయేది లేదు కానీ అనుకోరు ఒక్క నిమిషం. పొరపాటున ఈ దాన్ని మహాకూటమి అంటే నాకు తందుకు మనసు ఒప్పుతలేదు నాకు. అది మహాకూటమి కాదు, మనోళ్ళు రకరకాల పేర్లు చెప్తారు. మాయాకూటమి ఒకలు, స్వాహాకూటమి ఒకలు, ద్రోహకూటమి ఒకలు. వాళ్ళకి అంత సీన్ లేదు. ఒక్క నిమిషం నేను దండం పెడతా ఇంకా నాకు కాలకూట విషయం అని సార్ అన్నాడు. ఇవన్నీ కాదు, అది మహాకూటమి కాదు, జఫా కూటమి. అది నలుగురు జఫాగాలు పెట్టుకున్న కూటమి, నలుగురు బఫూన్లు, వాళ్ళ అతిపెద్ద బఫూన్ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో పెట్టుకున్న కూటమి. అదో కూటమి, అదో లెక్క. చూద్దాం, అది కూడా చూద్దాం. కానీ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఈ జఫా కూటమి నిజంగానే అధికారంలోకి వచ్చిందనుకో, ఒక్క నిమిషం అనుకో, ముఖ్యమంత్రి ఎవడు ఉండాలి అలా?
ఎంతమంది ఉన్నారు? ఒక్కడు కాదు, ఎంతమంది ఉన్నారు? జిల్లాకు 5గురు ఉన్నారు. ఒక మహబూబ్నగర్ పోతే 5-6 కనబడతారు నీకు. అటు మూలకు ఒక ముఖ్యమంత్రి, కొద్దిగా అవతలకు పోతే ఇంకొక ముఖ్యమంత్రి, యువతలకు వస్తే ఇంకొక ముఖ్యమంత్రి, ఇటు పక్కకు వస్తే ఒక ముసలాయన ఇంకో ముఖ్యమంత్రి. అది ఉంటుంది చూడు, మ్యూజికల్ చైర్స్ అని కుర్చీలు వేసుకొని పోరగాళ్ళు ఆడుకుంటారు, ఉరుకుతా ఉంటారు దాని చుట్టూ, ఒక్కొక్క కుర్చీ గుంజినా కొద్ది ఒక్కొక్కటి పడిపోతుంటాడు. అట్లా వీళ్ళగిన దెబ్బను 60 నెలలు అధికారం ఇస్తే నాకైతే మొత్తం విశ్వాసం ఉంది, 3 నెలలకు ఒకటి చొప్పున పంచుకుంటారు. ఆ 3 నెలలు కూడా ఎవడు ఉండాలో వీళ్ళు తెలుసుకోలేరు. మళ్ళీ ఎవడు తెలుసాలే? ఢిల్లీ. అందుకే అడుగుతా ఉన్నా నేను, సీల్డ్ కవర్ నుంచి వచ్చే సీఎం కావాలనా, telangana మట్టిలో పుట్టిన సింహం లాంటి సీఎం కావాలన్నా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆలోచన చేయాలా? 67 ఏళ్ళు రైతులను కాల్చుకొని తిన్న రాబందులు కావాలనా, ఈరోజు వ్యవసాయాన్ని పండుగ చేసిన రైతు బంధు కావాలనా చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. 67 ఏళ్ళు కరెంట్ ఇవ్వకుండా సతాయించిన వాళ్ళు కావాలనా, రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్ అందిస్తున్న నాయకుడు కావాలా, ఉచిత విద్యుత్ అందిస్తున్న పార్టీ కావాలనా? telangana కు ఫ్లోరోసిస్ను పరిచయం చేసి 2 లక్షల మందిని జీవోత్సవాలు చేసిన చిల్లర పార్టీలు కావాలనా, లేదా ఇంటింటికి తాగునీరిచ్చి ఈరోజు ప్రతి నీటి బొట్టులో కనబడుతున్న మన నాయకుడు కావాలనా ప్రజలను అడగవలసిన అవసరం ఉంది. telangana బిడ్డలను గతంలో కాల్చి చంపిన వాళ్ళు కావాలనా, లేదా telangana పిల్లల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటూ మీ బాగోగుల కోసం వచ్చే తరం కోసం పనిచేస్తున్న నాయకుడు కావాలన్నా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇది రాహుల్ గాంధీ కుటుంబానికి, ఢిల్లీ బలుపుకు, telangana ఆత్మగౌరవానికి, telangana ప్రజలకు మధ్యన జరుగుతున్న పోటీగానే నేను చూస్తా ఉన్నా. 100కు 100% ఏ ఢిల్లీ అయితే 50 ఏళ్లకు పైగా మనని సాధించుకొని తిన్నదో, ఏ ఢిల్లీ అయితే telangana ను వేధించుకొని వేధించుకొని ఆఖరికి దిక్కు లేక ఇయ్యకపోతే కాంగ్రెస్ పార్టీ ఈపు చింతపండు అవుతుందని చెప్పి మీరు హెచ్చరిస్తే గప్పుడు దిగొచ్చిందో ఆ ఢిల్లీకి మన పౌరుషానికి మధ్యన జరుగుతున్న పోటీ ఇది. సామాన్యమైన పోటీ కాదు ఇది. అందరు కలిసి వస్తారు వాళ్ళు, ఏం పర్వాలేదు, అందరినీ కలిపి రౌండ్ అప్ చేసి ఒక్కటేసారి ఉతుకుడు ఉతికితే మళ్ళీ అడ్రస్ లేకుండా పోవాలి. అట్లాంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికలు జరగాలని నేను కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా వాళ్ళు కలవాలి, కలవకపోతే మనమే బలవంతంగా కలపాల, అంతేగాని ఇచ్చకపోనీయద్దు వీళ్ళని. ఎందుకంటే వీళ్ళు దగ్గర ఒక్క దగ్గర ఉంటేనే మళ్ళీ ఈజీ అవుతుంది మనకు కూడా, లేకపోతే కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా వాళ్ళు కలవాలి, వాళ్ళందరూ మంచి కలిసి రావాలి, ప్రజలు కూడా కలిసికట్టుగానే బుద్ధి చెప్పాలని చెప్పి కూడా నేను మనసారా కోరుకుంటా ఉన్నా. మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, మన ప్రయాణం ఇప్పుడే ప్రారంభమైంది. మొదటి 4 ఏళ్ళు ఇప్పుడిప్పుడే మనం కొన్ని వ్యవస్థలను చక్కదిద్దుకుంటూ కరెంటు బాగు చేసుకున్నాం, తాగునీరు ఇంటింటికి నీళ్ళు ఇచ్చేది మనం ఎన్నికలకు పోయే నాటికి డెఫినెట్గా అయిపోతుంది, మనం ఏం అనుమానం పెట్టాల్సిన అవసరం లేదు, మన నాయకుడు ఇచ్చిన మాట కూడా నెరవేరుతుంది.
ఎలక్షన్లు మరి ఇవాళ చెప్తారంటారు, ఇవాళ చెప్తారో వచ్చే వారం చెప్తారో ఎప్పుడు చెప్తారో కానీ ఎప్పుడు చెప్పినా ఎలక్షన్ అయ్యేటప్పుడు అవుతుంది. నెల ముందో వెనకనో అటో ఇటో ఎలక్షన్ అవుతుంది. ఆ తేదీ నాటికి ప్రజలు డబ్బాలలో ఓట్లేసే నాటికి తప్పకుండా ఇంటింటికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా పూర్తి అవుతుంది. సాగునీటి ప్రాజెక్టులు శరవేగంగా ఉరుకుతూ ఉన్నాయి. కాళేశ్వరం కానీ పాలమూరు కానీ ఎందువల్ల అడ్డుపడ్డా, కోర్టుల ద్వారా అడ్డుపడ్డా, ఉత్తరాల ద్వారా అడ్డుపడ్డా, మన నాయకుడు నిబద్ధత కలిగిన నాయకుడు కాబట్టి శరవేగంగా అవి కూడా చేసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ రంగాల్లో మంచిగా చేసుకుంటూ పోతూ ఉన్నాం. Telangana State Public Service Commission కూడా ఒక్కసారి బేరీ చేసుకోవాలి. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎట్లుండే, ఈరోజు మన telangana.